నమస్తే అండి, welcome to our channel. మన కలెక్షన్లో మంచి డైలీ వేర్ శారీస్ అండి. క్రేప్ సిల్క్లో అయితే సూపర్గా, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. 450 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? 450 free shipping all over India. ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. బ్లౌజ్ ఎలా వస్తుందో నేను చూపిస్తాను. ఇంకో బ్లౌజ్ అండి. బ్లౌజు శారీ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. క్రేప్ సిల్క్లో వస్తుందండి. ఓకేనా? ఇంకో ఇలా చాలా బాగుంటుంది కలరు. అన్నిటికీ అంతే వస్తుందండి బ్లౌజు. ఓకేనా? ఇంకో బ్లౌజ్ ఇలా వస్తుంది. 450 free shipping. ఇంకా ఎక్కువ తీసుకుంటే కొంచెం తగ్గుతుందండి. ఓకేనా? చాలా అంటే చాలా బాగున్నాయి colours. 450 free shipping. Green colour blouse వస్తుంది, సేమ్ బ్లౌజ్ వస్తుందండి. ఇందులో లైట్ కలర్స్, ఇవైతే ఎక్సలెంట్ కలర్స్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. 9502200658కి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. చూడండి, బ్లౌజ్ అయితే ఇది ప్లెయిన్ వస్తుందండి. వాటికైతే డిజైన్ వచ్చింది కదా, ఇదైతే ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ కలర్స్ అయితే ఎక్సలెంట్ కలర్స్ అండి. ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్. కలర్లు అయితే చాలా బాగున్నాయండి అసలు. Crepe silk, rayon silk blouse. ఇది ఈ శారీ చాలా బాగుంది. పిస్తా గ్రీన్ బ్లౌజ్. చాలా బాగుంది. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఓన్లీ వాట్సాప్ మెసేజ్. ఇదైతే ఇంకా ఎక్సలెంట్ ఉంది. చాలా అంటే చాలా బాగుంది. ఓకేనా? 450 free shipping all over India అండి. ఓకేనా? ఓకేనండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. 9502200658కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓకేనా అండి? Okay, like, share, subscribe. Bye.